ఈ రోజైతే మనం ఉన్నామండి గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. అసలు ఏం ఆఫర్లో మీకు తెలుసా? అఖండ అన్స్టాపబుల్ ఆఫర్లు అండి. ఇక్కడ కొన్న రెడీమేడ్ డ్రెస్సులపై సెవెంటీ పర్సెంట్ ఆఫ్ అయితే ఉందన్నమాట. ఇదైతే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. ఈ జూన్ ఈ న్యూ ఇయర్ సంక్రాంతి ఫెస్టివల్స్ కి అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నటువంటి పార్టీవేర్ డ్రెస్సులు, పార్టీవేర్ డ్రెస్సుల్లో కూడా క్రాప్ టాప్స్, లంగావోని sets, long frocks, chunni models, three piece sets, gharara models, sharara models, all type collection అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ కి అయితే అర్జెంట్ గా వచ్చేసేయండి. ఈ ఆఫర్లు అయితే మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. ఏం ఫ్రీ ఉన్నాయో మీరే వచ్చి చూసుకోండి. ఈ మంచి మంచి డ్రెస్సులు ఫ్రీ అయితే ఇస్తున్నారు ఇక్కడైతే మాత్రం. ఒక్కసారి మీరే చూడండి. నైటీస్, నైట్ డ్రెస్సులు కూడా ఫ్రీ అంటాండోయ్. మీరు అదొక్కటి గమనించాలి. చంద్రముఖి ఫ్యాషన్స్ కి అయితే విజిట్ చేయండి. అస్సలు ఆలస్యం చేయకుండా మనం పెట్టబోయే పార్టీ వేర్ డ్రెస్సులు అయితే కన్నార్పకుండా వీడియో మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేయండి.
ఫయాజ్ అన్న, ఎలా ఉన్నా?
బాగున్నామా చెల్లి? హాయ్, అందరికీ నమస్కారం.
ఎక్కడికో దారికి తప్పిపోయినట్టున్నావుగా.
కాకపోతే కొంచెం పండగ టైం కొంచెం బిజీ ఉండి నేను వీడియో చేయలేకపోయా. ఇక్కడ నుంచి అయితే వీడియో కంటిన్యూ వస్తా ఉంటే మన దగ్గర వీడియోలు అయితే అందరికీ, అందరికన్నా ముఖ్యంగా కస్టమర్లు దేవుడు అందరికీ నూతన సంవత్సరం మళ్ళీ
ఓకే, ప్రతి ఒక్కరు కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు, అలానే సంక్రాంతి పండుగ కూడా శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు అందరికీ మా చంద్రముఖి తరఫున. ఈ రోజు అయితే
నాకు వెనక బ్యాక్గ్రౌండ్ చూస్తేనే అర్థమైపోతుంది, జిగేల్ జిగేల్ అంటున్నాయి డ్రెస్సులన్నీ కూడా. ఎలాంటి డిజైన్లు వచ్చినాయి అసలు ఏంటి?
ఇవాళ అయితే మనకి సాంప్రదాయమైన తెలుగు వాళ్ళ పండగ కాబట్టి సంక్రాంతికి న్యూ మోడల్స్ తో లంగా సెట్ వచ్చేసాయి.
ఉమ్, ఉమ్,
ఈ రోజు అయితే నేను ప్రైస్ కూడా చాలా లో ప్రైస్, చాలా తక్కువ రేటు.
ఓకే, ఉమ్, చాలా తక్కువ రేటు లంగావని సెట్స్.
లంగా సెట్ పెద్ద బార్డర్ తో ఇలాగా
ఉమ్ సంక్రాంతి పండుగ అన్నా న్యూ ఇయర్ అన్నా ఇంక మనకి మెయిన్ మెయిన్ థింగ్ వచ్చేసరికి లంగావోని సెట్లే ఉంటాయండి.
డిఫరెంట్ లంగా సెట్ అండి. బాగా అయితే ఇప్పుడు
అది కూడా కొంతమంది క్లాత్ తీసుకొని కుట్టించుకుంటారు, లేదు రెడీమేడ్ గా కూడా తీసుకుంటా ఉంటారు. సో రెడీమేడ్ ఎక్కువ ప్రిఫరెన్స్ చేసే వాళ్ళకి అది కూడా మనకి పెద్ద సైజు లో డబుల్ ఎక్స్ఎల్ వారికి కూడా సరిపోయే సైజుల్లో అయితే వస్తుంది అనమాట.
దీంట్లో సైజ్ అయితే ఉంటాయి, ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి.
L to double XL దాకా ఉంటుంది.
L to double ఎక్స్ఎల్ దాకా వీటిలో అన్ని ఉంటాయి. ఫ్రాక్ ఉంది, అలాగే క్రాప్ టాప్ ఉంది, హాఫ్ శారీ ఉంది మన దగ్గర, చాలా ఉన్నాయి మోడల్స్.
హాఫ్ శారీ ఉంటుంది. ఓకే ఓకే,
ప్రైస్ వచ్చేసి పదిహేను తొంభై తొమ్మిది మాత్రమే.
పదిహేను తొంభై తొమ్మిది మాత్రమే.
ఆ ఏ సైజ్ అయినా రేట్ ఒకటే, ప్రైస్ ఒకటే వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఏ డిజైన్ అయినా ఏ సైజ్ అయినా ఒకటే రేట్ అయితే ఉంటుంది అనమాట.
ఇలా అయితే ఒకటే ప్రైస్
దీనికి ముఖ్యంగా ఏంటంటే మనకి బ్లౌజ్ వర్క్ చూడండి, అంటే మనకి పండగ సీజనే కాకుండా పార్టీ వేర్ కలెక్షన్ గా చాలా బాగుంటుంది అనమాట.
మొత్తం వరకు వచ్చింది ఇలా బ్లౌజ్ కి.
నెక్స్ట్ మనకి పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మ్యారేజ్ సీజన్స్ కూడా ఇలాంటి డ్రెస్సెస్ అయితే బ్యూటిఫుల్ గా అయితే ఉంటాయండి. దీనికి ఓనీ వచ్చేసరికి ఏమో మనకి చుట్టూరు కూడా కట్ వర్క్ లాగా ఓనీ వస్తుంది అనమాట. మీరు ఓనీ కూడా నీట్ గా గమనించవచ్చు, ఎంత బాగుందో కదా. దీనికి కాంట్రాస్ట్ అంటే బ్లౌజ్ అలానే మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ లో ఓనీ అయితే ఇచ్చేసేసారు. దీన్ని మనం ఇప్పుడు దుపట్టా అనకూడదు, ఓనీ మనకి రెండున్నర అంటే మనకి రెండున్నర మీటర్ తో ఓనీ వస్తుంది.
వన్ వీటిలో కలర్స్ చాలా ఉన్నాయండి, చాలా డిఫరెంట్ మోడల్స్ తో ఉన్నాయి, చాలా చాలా డిఫరెంట్.
ఆ డిఫరెంట్ మోడల్సా? ఓకే, ఇది చూడండి, దీనికి బెల్ట్ మోడల్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి మోతీ వర్క్, మనకి క్లాత్ వచ్చేసరికి పట్టు వస్తుందండి, పట్టు క్లాత్ అయితే వస్తుందన్నమాట. దాని మీద మొత్తం కూడా మనకి ఇలా స్టోన్ అండ్ హెవీ వర్క్ అయితే వస్తుందండి. దీంట్లో వచ్చేసరికి మనకి నావీ బ్లూ కలర్ అనేది మనం ఓపెన్ చేసి చూపించాము. రామా గ్రీన్ కలర్ అయితే ఉందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మెరూన్ కలర్ కూడా ఉంది. చూడండి డిజైన్ ఎంత బాగా కనిపిస్తుందో. డార్క్ బచ్చల పండు కలర్ వస్తుంది అనమాట ఇదే ప్యాటర్న్ లో. అండ్ ఇది వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. ఈ సైజ్ వచ్చేసరికి మనకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజుల వారు తీసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసరికి కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఆ ప్యాటర్న్ ఇంకో ప్యాటర్న్ ఉంది గ్రీన్, మొత్తం పంచదార వర్క్ ఎంత బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది మనకైతే, చాలా డిఫరెంట్ సెల్ఫ్ మొత్తం ఇది.
ఉమ్ స్టోన్ వర్క్ వస్తుంది. ఉమ్ గుంటూరు లాలాపేటలో ఉన్నటువంటి చంద్రముఖి ఫ్యాషన్స్ అండి. మీరు షోరూమ్ కైనా కూడా విజిట్ చేయొచ్చు అనమాట.
ఎంత సెల్ఫ్ హ్యాండ్స్ కూడా ఇలా మనకి వర్క్ వస్తుంది ఇలాగా.
నాకు బ్లౌజ్ క్లారిటీగా చూపించాలి, ఎందుకంటే మన కస్టమర్స్ కి మెయిన్ థింగ్ బ్లౌజ్ అనేది బాగా పర్ఫెక్ట్ గా కావాలి. ఇదంతా కూడా మనకి మగ్గం వర్క్ అండి. బయట ఇదే మగ్గం వర్క్ చేయించుకోవాలంటే నాలుగు వేల నుంచి మనకి ఐదు వేలు ఉంటుంది అనమాట. పెళ్లిళ్ళ సీజన్ కి అయితే మాత్రం ఇలాంటి మగ్గం వర్క్ లెహంగాలు అయితే మాత్రం రిసెప్షన్స్ కానీ వాటికి కానీ చాలా బాగుంటుందండి. చాలా ఎక్కువ అపీరెన్స్ అనేది ఇస్తుంది అనమాట. ఇది వచ్చరికి మనకి నెక్ పార్ట్ అయితే వస్తుంది. టూ హ్యాండ్స్ కూడా మనకి ఇంత నీట్ ఫినిషింగ్ తో మగ్గం వర్క్ అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ థింగ్ మీరు వర్క్ గమనించాలి అండ్ క్వాలిటీ గమనించాలి. కిందంతా కూడా ఇలా మనకి స్టైల్ గా పర్ల్స్ అయితే వస్తున్నాయి. ఏ పర్ల్స్ పెట్టించుకోవాలన్నా కూడా ఎక్కువ రేటే ఉంటుందండి, అదొక్కటి గమనించండి. దీనికి ఓని వచ్చేసరికి ఏమో గోల్డ్ జెరీతో కట్ వర్క్ అయితే వస్తుంది. ఇందాక మనం సిల్వర్ ఐటమ్ అయితే చూసాం కదా, ఇదంతా కూడా మనకి గోల్డ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా ఓని కూడా two and half perfect cutting అయితే వస్తుంది. వీటిల్లో ఉన్నటువంటి కలర్స్ అనేది మీరు గమనించవచ్చు. ఎల్ సైజ్ ఉంటుంది, అలానే మనకి ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ కూడా ఉంటుంది అనమాట. మీకు ఒకటే ప్యాటర్న్ లో మూడు సైజులు కూడా పర్ఫెక్ట్ గా ఇవ్వమన్నా ఇస్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. నేను ఒక్కొక్క కలర్ క్లారిటీగా చూపించాలి.
కొన్ని చార్జ్ కొరియర్ ఎక్కువ ఎక్కువ పడుతుందమ్మా, ఎక్స్ట్రా కొరియర్ అయితే కొరియర్ అయితే కష్టపడుతుంది మనకి.
ఒక నిమిషం ఆగు, కొరియర్ ఎక్స్ట్రా పడుతుంది. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ వస్తుందండి. ఇది వచ్చేసరికి ఏమో మనకి పింక్ కలర్. చూడండి మనకి మానిక్విన్ కి ఎలా ఉంటుందో ఒక కేటలాగ్ ఐటమ్ చూపిస్తున్నా. ప్రతి ఒక్కటి ఐటమ్ కూడా కేటలాగ్ ఐటమ్. అంటే పది పీసులు ఇరవై పీసులు అలా కాదండి, ఒక డిజైన్ లో ఒకటే కలరు మూడు సైజులు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇస్తున్నారనమాట. మీరు అదొకటి గమనించాలి. ఇది వచ్చేసరికి మెరూన్ ఐటమ్ అయితే వస్తుంది. అంతా కూడా మనకి న్యూ ఇయర్ సంక్రాంతి అండి. సంక్రాంతి వచ్చిందంటే లంగావని సెట్లతో కలకలాడుతూ ఉంటారు కదా. సో లంగావని సెట్స్ ఎంత బాగున్నాయి చూడండి. బచ్చల పండు కలర్, ఏ కలర్ తీసిపోలేదు, అన్ని కలర్స్ కవర్ చేసేసారనమాట. ఇంకా మీ ఇష్టం అండి, ఏ రంగు కావాలంటే ఆ రంగు హ్యాపీగా తీసుకోవచ్చు. కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం.
క్లాత్ లోనే ఇంకా జుమ్మిస్ క్లాత్ ఇది, ఇలా జుమ్మిచ్ వచ్చింది క్లాత్ కూడా చాలా డిఫరెంట్ క్లాత్ మనకి.
ఓకే, ఎగ్జాక్ట్లీ మనం క్లాత్ తీసుకొని కుట్టించినట్టే ఉంది ఫయాజ్ అన్న.
బార్డర్ కూడా ఇలా వచ్చింది మనకి, కట్ వర్క్ మొత్తం ఇది. బ్లౌజ్ కూడా ఫుల్ వర్క్, అలాగే బుట్ట హ్యాండ్స్ వస్తాయి మనకి దీంట్లో, బుట్ట హ్యాండ్స్.
వావ్, సూపర్ ఉంది, చాలా బాగుంది.
మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కానీ ఇదిగోండి ఇలా work work మళ్ళీ
Work main thing వర్క్ ఇదంతా కూడా బాగుంది. జిమ్మిచూలో సాఫ్టా చాలా బాగుంది.
జుమ్మిచ్ సాఫ్ట్, మళ్ళీ దీనికి బెల్ట్ హెప్ బెల్ట్ కూడా వస్తుంది దీనికైతే.
ట్రెండింగ్ ఐటమ్. ఒకసారి దీనికి హ్యాండ్స్ కూడా నీట్ గా చూపించవా. నెక్ వచ్చేసరికి మనకి వీ నెక్ మోడల్ అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ గా ఉందండి. బుట్ట చూడండి ఎంత ఎంత ముద్దుగా ఉందో, చాలా బాగుందన్న.
నా చేయి పట్టట్లేదు ఇంట్లో
నీకెందుకు పట్టింది ఈడ పెట్టవా?
పెద్ద చేయగా.
ఆ సో దీనికి వచ్చేసరికి మనకి బెల్ట్ కూడా వస్తుంది అనమాట. సేమ్ ఇదే కలర్ లో బెల్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
జిమిచ్
మనకి క్లాత్ అంటే లంగా కూడా వచ్చేసరికి జిమ్మిచూ వస్తుంది, జాకెట్ జిమ్మిచూలోనే వస్తుంది, బెల్ట్ మీద వాడినటువంటి క్లాత్ జిమ్మిచూయే వస్తుంది.
జిమిచ్ బుట్ట హ్యాండ్స్
ఇకపోతే ఓనికి కూడా జిమ్మిచూయే ఉంటుందండి. సో ఇదంతా కూడా మనకి జిమ్మిచూలో ఉన్నటువంటి లంగా ఓణి సెట్.
సేమ్ ఇలా వచ్చేసిద్ది మనం వేసుకుంటే.
ఇదే క్లాత్ తీసుకొని మీరు కుట్టించుకోవాలంటే దాదాపు ఐదు వేలు దాకా అవుతుందండి. మీరు అదొకటి గమనించాలి. హెవీ ప్రీమియం క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. లవ్ క్లాత్స్ లవ్ స్టైల్, చాలా స్టైలిష్ గా ఉంది ఐటమ్ అయితే మాత్రం. వీటిలో ఉన్న కలర్స్ చూపించవా?
మాది వీటిలోనే same L X L double X three sizes ఉంటాయి వీటిలో సేమ్ ఉంటాయి
ఉమ్, వీటిలో కలర్స్. సో ఇది వచ్చేటప్పటికి ఏమో మనకి లావెండర్ కలర్ అయితే వస్తుంది, అంటే పర్పుల్ అంటారండి. సో ఇది వచ్చేసరికి మనకి grey and tomato red colour అయితే వచ్చింది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి డార్క్ వైలెట్, అంటే వైలెట్ కలర్ కాంబినేషన్ కి మనకి బేబీ పింక్ కలర్ అయితే వచ్చింది. కలర్స్ చూడండి చాలా ఆసమ్ గా ఉన్నాయి, ఎక్స్ట్రాడినరీ కలర్స్ అన్నమాట అన్ని కూడాను. గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ అండి. మీరు అందరూ కూడా ఈ పండగ సీజన్లకి లంగావోణి సెట్లు తప్పకుండా షోరూమ్కి అయితే విజిట్ చేసి హ్యాపీగా తీసుకోండి. షాప్ కి రావాల్సిన వాళ్ళకి అడ్రస్ కూడా క్లారిటీగా చెప్తాము. పండగ చాలా దగ్గరలో ఉందండి, అందుకే చాలా త్వరగా వీడియోస్ తీసి పెడుతున్నాం. ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్క అప్డేట్ కూడా వీడియో ద్వారా అయితే పెడతాం అనమాట. ఒక్కొక్క కలర్ నేను చెప్పడం కాదు, మీరు వచ్చి చూసుకుంటే గనక మీకు మీకే క్లారిటీ ఉంటుంది. ఏ రంగు తీసుకోవాలి, ఏ కలర్ కాంబినేషన్ తీసుకోవాలి, మీ దగ్గర లేని రంగు మీ దగ్గర లేని మోడల్ హ్యాపీగా తీసుకోవచ్చు. కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఇది కేవలం ఒక డిజైన్ లో ఉన్నటువంటి కలర్సే పన్నెండు ఉన్నాయి అన్నమాట. కలర్స్ అయితే మాత్రం ఇందులో ఎల్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ ఉంటుంది, పన్నెండు రంగులు, మూడు రకాల సైజులు అయితే ఉంటాయి.
ఇస్తాం కదా. దాంట్లోనే పట్టు ఫ్రాక్ అండి ఇదైతే పెద్ద బార్డర్ తో వస్తాయి ఫ్రాక్స్ అయితే.
Okay
Same price L to double X L size వస్తాయండి.
ఓకే నేను లాంగ్ లుకింగ్ చూపిస్తా ఫైజ్ అన్న, ఒకసారి పట్టుకో నీట్ గా.
ఇలా ఫుల్
ఇదంతా కూడా పైన మనకు వచ్చేటప్పటికి జిమ్మిచూ అయితే వస్తుందండి, క్లారిటీగా చెప్తున్నాను. జిమ్మిచూ ఐటమ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా మనకి ప్యూర్ మగ్గం వర్క్ అయితే ఉంటుంది అనమాట. నెక్ దగ్గర అంతా కూడా మనకి మిర్రర్, పర్ల్స్, అలానే మనకి బీడ్స్ తో చాలా హెవీ మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. ఇది వచ్చరికి పట్టుతో ఉన్నటువంటి మనకి షుగర్ స్టోన్ మీద మనకి బెల్ట్ అయితే ఇచ్చేసారనమాట. ఇది కూడా హ్యాండ్ చూపించు ఒకసారి, hand cut work model వచ్చిందండి.
cut work
ఇవన్నీ కూడా నాకు ఎలా అనిపిస్తున్నాయి అంటే డైరెక్ట్ గా బొటిక్ దగ్గర ఇచ్చి బొటిక్ చేయించుకున్నట్టున్నాయండి అన్ని కూడా. మీకు వచ్చేసరికి కేవలం అంటే కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి ప్రైస్ అయితే మాత్రం. పట్టు పట్టు క్వాలిటీ చాలా బాగుంది.
పట్టువే, ప్యూర్ పట్టువే.
అవును అవును,
షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఆల్ ఓవర్ మొత్తం ఇండియా మొత్తం ఉంది షిప్పింగ్ అయితే మనకి.
షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అయితే అడిషనల్.
షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే ఓకే
మనం ఈ వర్క్ చేయడానికి రెండు వేలు తీసుకుంటాడు ఈ కొంచెం వర్కే, వెళ్ళి హ్యాండ్స్ ఇలా వర్క్ చేయాలంటే.
ఓకే అవును ఉమ్, ఉమ్. అవును
ఇప్పుడు మన చంద్రముఖిలో సంక్రాంతి స్పెషల్ ఆఫర్లు మనం ఇచ్చేస్తున్నాం కేవలం అంటే కేవలం పదిహేను తొంభై తొమ్మిది మాత్రమే.
ఓకే ఫైజ్ అన్న.
వీటిలో సైజ్ వచ్చేసి ఎల్ టు డబుల్ ఎక్స్ లాగా ఉంటాయి. సేమ్ ఉంటాయి కావాలంటే.
ఓకే
సిస్టర్స్ ఉన్నా కూడా సేమ్ కావాలి, సేమ్ ఇస్తాం సైజ్ వారి కావాలంటే మీకు.
ఓకే ఓకే ఇదే ఎల్ ఎల్ పీస్ కావాలని ఉంటుంది.
గెలుస్తాం.
ఇదే ఎక్సెల్ పీస్ కావాలన్నా ఉంటుంది.
మళ్ళీ దీంట్లో ప్యాంట్ వచ్చింది, చున్నీ కూడా వర్క్, కట్ వర్క్ చున్నీ కూడా, చున్నీ కట్ వర్క్ పెద్ద చున్నీ వచ్చింది మనకి.
ఓకే ఓకే ఇదేనా అంటే మనకి క్రాప్ టాప్స్, లంగా ఓనేసి ఇలా frock models ఇలా.
Frock type two types ఉంటాయి.
ఆహా ఓకే ఓకే బాగుంది, చాలా బాగుంది.
ఈ సంక్రాంతి స్పెషల్ గా చేపించాం మనం, ఆర్డర్ పెట్టాం. ఇది చాలా మంది అడుగుతున్నారు పట్లు చేయండి సార్, పట్లు కావాలని.
ఉమ్, ఉమ్. చాలా బాగుంది.
ఒక కస్టమర్ కోసం మళ్ళీ పట్లు చేసామండి.
పట్టు కలెక్షన్ కావాలని. ఓకే ఓకే షూర్ తప్పకుండా.
చాలా డిఫరెంట్ అయిన మోడల్స్ ఇవన్నీ.
జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి పదిహేను తొంభై తొమ్మిది. వీటిలో కలర్స్ చూపించవా?
వీటిలో కలర్స్ చాలా number one class, colours number one
Okay, first one వచ్చేసరికి పింక్ కలర్ చూపించాం కదా, ఇది వచ్చేసరికి మనకి సంపంగి గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. ఇది వచ్చేటప్పటికేమో మనకి వైలెట్ కలర్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి బచ్చల పండు కలరు. బాగుంది అన్నయ్య, చాలా బాగున్నాయి కలర్స్, చాలా బాగున్నాయి.
different different models, చాలా బాగుండే మోడల్స్ కూడా.
ఇది రత్నావళి బ్లూ కలర్ ఎక్స్ట్రాడినరీ గా ఉందండి. బాటిల్ గ్రీన్ కలర్, అన్ని కూడా పార్టీ వేర్ లుక్, పండగ స్పెషల్ ఐటమ్ అన్నమాట. చాలా బాగుంది. సో చాలా చాలా స్పెషల్ ఐటమ్ అయితే చూపించాము.
దీంట్లోనే మళ్ళీ ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉంది, మళ్ళీ ఎక్స్ఎల్ సైజ్ ఉంది మనకి కావాలంటే.
ఆ ఆ okay
చాలా డిఫరెంట్ అయిన మోడల్స్, క్వాలిటీ కూడా heavy quality, number one quality మన దగ్గర అయితే.
heavy quality. Okay okay okay
మన షాప్ కి అయితే విజిట్ అవ్వండి ఫస్ట్. మన address Chandramukhi fashions, Lalapet, Guntur.
yes అన్న.
మన అడ్రస్ సరిపోతే వేళ కాల్ చేయండి. కాల్ చేస్తే మన అడ్రస్ క్లారిటీ మళ్ళీ చెప్తాం కావాలంటే.
ఓకే ఓకే
కస్టమర్లు చాలా మంది అడుగుతున్నారు. ఏం లేదండి, మన బస్ స్టాండ్ దిగిన తర్వాత ఆటో ఎక్కి కరెక్ట్ గా పాత బస్ స్టాండ్ దిగి చాలండి. సౌత్ ఇండియా షాప్ ఉంది, ఆ లోపల వస్తే చంద్రముఖి అని షాప్ కనిపిస్తా ఉండిద్ది మనకైతే.
ఓకే
అలా మీకు అర్థం కాకపోతే ఫోన్ చేయండి మాకు షాప్ విజిట్ అయిన తర్వాత కూడా.
ఓకే ఓకే అండి, తప్పకుండా. ఇవన్నీ కూడా మనకి ఎల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అయితే ఉంటుంది అనమాట.
ఇది ఎల్, దీనిలో డబుల్ ఎక్స్ఎల్ చూపిస్తాను మోడల్, అది కూడా చూసేయండి.
ఇలాంటి బ్యాగ్ ప్యాకింగ్ అయితే వస్తుందండి. చక్కగా మీకు బ్యాగ్ లో ఐటమ్ అయితే ఉంటుంది అనమాట. మీకు హోల్సేల్ కస్టమర్స్ ఎవరికైనా ఈ డ్రెస్సెస్ కావాలంటే మాత్రం ఒకసారి సపరేట్ గా కాంటాక్ట్ అవ్వండి. ఇంట్లో వచ్చేసరికి మనకి ఎల్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఉన్నటువంటి ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాము. ఇవన్నీ కూడా మనకి ఫ్రాక్ మోడల్ వస్తుందండి. ఫ్రాక్ మోడలే ఉంటుంది. ఈవెన్ మీకు లైక్ లిటరల్లీ చూపించాలంటే ఫయాజ్ అన్న కొంత చూసారు, ఒక మ్యానిక్వీన్ సేమ్ యాస్టీస్ ఇలాంటి మోడలే వస్తుంది అనమాట మనకి ఫ్రాక్ మోడల్.
చున్నీ కూడా సేమ్ ఇంతే, సేమ్.
చున్నీ కూడా యాస్టీస్ సేమ్ ఇలా కట్ వర్క్ మోడల్ అయితే ఉంటుంది. చాలా బాగుంది. ఇవి వచ్చేసరికి స్పెషల్ కలర్స్ అన్నమాట. మనకి బ్యాక్ బ్యాక్ కి కలర్స్ అనేవి డిఫరెంట్ గా వస్తూ ఉంటాయి. ఇదిగోండి చూసుకోండి మీరు వచ్చేసరికి క్రాప్ టాపా ఇదా?
ఇది క్రాప్ టాప్, ఇది ఆ క్రాప్ టాప్ వచ్చింది. నేను చూసే ఫ్రాక్ అనుకున్నా కానీ క్రాప్ టాప్ ఉంది అని తీలా మరి.
ఆహా, అంటే ఈ ఐటమ్ అనుకున్నాను నేను, మళ్ళీ ఇంకా ఇదే ఐటమ్ చూపిస్తున్నాను అనుకున్నా, కాదు క్రాప్ టాప్ ఓపెన్ చేయితే.
ఆ క్రాప్ టాప్ ఇది కానీ బాగుంది. పట్టు బ్లౌజ్ వచ్చి
ఓ లంగా బొన్ని, వావ్, super super super.
చాలా different పట్టు.
Oh my god, the latest trending colour green and
మన హిందూ సాంప్రదాయం పండుగ కాబట్టి సంక్రాంతికి స్పెషల్ గా చేపించాము. ఎంత ఆర్డర్ ఇది.
అదరగొట్టేశారు, చాలా బాగుంది. Double X perfect double X L size అండి.
ఈ సైజ్ చూసారా, ఎక్సెల్ కానీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఇచ్చాడు.
డబుల్ ఎక్స్ఎల్ విడత వచ్చింది.
మనకి కొంచెం లావు ఉన్నా కూడా లోపల క్లాత్ ఎక్స్ట్రా ఉండిద్ది, ఓపెన్ చేసుకోవచ్చు మనం కావాలంటే.
అవునా? Yeah yeah okay super.
Cloth కూడా ఓపెన్ చేసుకోవచ్చు.
అంటే ఈవెన్ త్రీ ఎక్స్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.
హ్యాండ్స్ త్రీ బై ఫోర్ చక్కగా హ్యాండ్స్ చూసారా ఇలా వచ్చాయి, లోయెస్ట్ బాగున్నాయి ఇలా మోడల్స్.
చూసారా ఎలా వచ్చింది, చాలా బాగుంది ఫైజ్ అన్న.
నెక్ డిజైన్ చూసారా ఎంత బాగుందో.
పట్టు క్లాత్ అండి, పట్టు క్లాత్ చాలా బాగుంది. కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
దానిలో ఓణి కూడా చూసారా, పెద్ద ఓణి దీనికి కూడా.
ఓని ఆ ఇది అంటే ఇప్పుడు దాకా మాకు సిల్వర్ చూపించావు, గోల్డ్ చూపించావు, ఇప్పుడు కాపర్ లోకి వచ్చావా?
ఒకసారి పట్టుకోమా ఓణి చూపిద్దాం. అంతా షుగర్ వర్క్, మొత్తం కట్ వర్క్ వచ్చి షుగర్ వర్క్ చూసారా ఎంత బాగుంది వర్క్ కూడా.
మొత్తం కూడా షుగర్ స్టోన్ వర్క్ వస్తుంది. యా సూపర్ ఉంది.
డిసెంట్ డిసెంట్ మోడల్.
వీటిలో కలర్స్ అయ్యన్నా
వాటిలో కలర్స్
Wow, yellow colour bottle green కి వైలెట్ కలర్, ఎల్లో కి మనకి సూపర్ రామా గ్రీన్ కలర్ అండి.
అసలు ఎంత బాగుంది చూడండి కాంబినేషన్ ఇది.
ఎక్స్ట్రాడినరీ కలర్స్ అనమాట. రామా గ్రీన్ కి ఎల్లో, అమ్మో బచ్చల పండు కలర్ కి పింక్ అండోయ్, సూపర్ ఉన్నాయండోయ్.
అన్ని మెయిన్ కలర్స్ మన దగ్గర, అన్ని మెయిన్ కలర్స్. ఈ పండక్కి మామూలు కాదు, బంపర్ ఆఫర్.
మామూలుగా లేదు, రథ పింజరంలా ఉన్నాయి డ్రెస్సులు అన్ని కూడా
బంపర్ ఆఫర్ ఈ సంక్రాంతికి, న్యూ ఇయర్ కి సంక్రాంతి స్పెషల్ గా చేపించాము.
చాలా బాగున్నాయి, సూపర్ సూపర్ ఉన్నాయి.
ఏవైతే మోడల్స్ చాలా డిఫరెంట్ అయిన మోడల్స్. లంగా సెట్ కస్టమర్ చాలా మంది అడుగుతున్నారు.
ఓకే
ఆ మనకి అన్న చూడన్న పట్లంగా పెట్టన్నా ఒకసారి వీడియోలు అయ్యి అని పెడతాను, అలా ఇలా పెట్టానండి మన కస్టమర్ల కోసమే.
ఓకే
ఇందా ఫస్ట్ ఐటమ్ దాంట్లో కూడా ఎక్సెల్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది. కానీ ఒకసారి ఫోటో చూపిస్తే చూడండి.
యా సో మీకు అనేది బేల్స్ అనేవి క్లారిటీగా చూపిస్తాము. ఇలా మనకి బ్యాక్ టు బ్యాక్ ఎల్ కావాలన్నా ఎల్ అవైలబిలిటీలో ఉంటుంది, ఎక్సెల్ కావాలన్నా ఎక్సెల్ అవైలబిలిటీలో ఉంటుంది, డబుల్ ఎక్సెల్ కావాలన్నా డబుల్ ఎక్సెల్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. ఇవన్నీ మనకి ఎక్సెల్ పీసెస్ అయితే వస్తాయండి.
ఈ జిమ్మిచ్చు
Pongal special traditional traditional item అయితే చూపిస్తున్నాము. విత్ మీకు వచ్చేసరికి మన చంద్రముఖి లాలాపేటలో ఉన్నటువంటి చంద్రముఖి ఫ్యాషన్స్ లోనే ఈ ఐటమ్ అయితే దొరుకుతుంది అనమాట. మీరు ఎంతో దూరం ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మీరు ఇళ్ళ దగ్గరే ఉండి హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీలో ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి ఎక్సెల్ మోడల్ అయితే వస్తుంది అనమాట. ఇకపోతే డబుల్ ఎక్సెల్ అంటారా, నేను చెప్పడమే కాదు చూపిస్తాం. ఒక్కసారి డబుల్ ఎక్సెల్ మా కోసం ఓపెన్ చేయ ఫయాజ్ అన్న.
ఓకే ఓకే ఇట్టామ లోపలికి.
అదొద్దు అదొద్దు, అది మనం ఆల్రెడీ ఓపెన్ చేసాం కదా. ఈ కలర్ ఓపెన్ చేద్దాం.
ఇది ఫస్ట్ ఓపెన్ చేసి ఇదే నేను ఇది ఓపెన్ చేసి ఫస్ట్ ఇది వీడియో చూడు కావాలంటే ఇది కా ఇది ఓపెన్ చేసింది ఫస్ట్ IT అమ్మ.
ఫస్ట్ అది ఓపెన్ చేసావు, ఇది ఓపెన్ చేసింది. ఇది వీడియో చూసుకోవాలంటే నువ్వు ఈ ప్యాటర్న్ ఓపెన్ చేసావు, ఇది ఓపెన్ చేసావు నువ్వు ఫస్ట్, ఇది ఓపెన్ చేసావు. అజీ నీ చేతిలో ఉన్న డ్రెస్ చూపించావు ఒకసారి.
అది ఫస్ట్ ఓపెన్ చేసింది నేను, ఇదే కదా ఫస్ట్ ఓపెన్ చేసింది నేను.
ఫస్ట్ ఓపెన్ చేసింది ఇది, ఫస్ట్ ఓపెన్ చేసింది కదా.
అది అది
ఓన్లీ వన్ ఫస్ట్ Jimmy Choo.
జిమ్మిచ్ double X L size, three X L కైనా వచ్చింది సైజ్ ఇది.
Yeah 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 yes double X L అని చెప్పి చూపిస్తున్నాం. ఇదిగోండి పక్కా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఉంటుంది అనమాట.
త్రీ ఎక్స్ఎల్ వచ్చింది. ఆ బుట్ట హ్యాండ్స్ వస్తాయి ఇలాగా, వర్క్ వచ్చి బ్యాక్ సైడ్ ఇలాగా sugar work చాలా బాగుంది డిఫరెంట్ గా.
బుట్ట హ్యాండ్స్ సూపర్ ఉంటుంది. Next level, next level లో ఉంది, చాలా బాగుంది. అసలు బయట కంపల్సరీగా త్రీ థౌసండ్ అండి. మీరు క్లాత్ తీసుకొని కుట్టించుకుంటే ఐదు వేల నుంచి ఆరు వేలు పక్కా ఉంటుంది అనమాట. ఇలా తీసేసేసుకోండి, మీకు లైఫ్ కూడా ఉంటుంది. కేవలం అంటే కేవలం పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
చున్నీ కూడా చూసారా, చున్నీ కూడా బాగుంది, కట్ వర్క్
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది అన్న. సూపర్.
కలిసి అమ్మ వాటిలో కలిసి ఇది
సో ఇకపోతే డబుల్ ఎక్స్ఎల్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఏనండి.
నేను డబుల్ ఎక్స్ఎల్.
వీటిలో డబుల్ ఎక్స్ఎల్ లో బాటిల్ గ్రీన్ ఉంది, అలానే ఎల్లో కలర్ కి రామా బ్లూ ఉంది, అలానే మనకు వచ్చరికి క్రీమ్ కలర్ కి ఎల్లో అవైలబిలిటీలో ఉంది. ఫోన్ కూడా షేక్ అయిపోతుందండి ఈ జిగెల్ జిగెల్ వంటి చూస్తుంటే. చాలా బాగున్నాయండి. గుంటూరు లాలాపేట చంద్రముఖి ఫ్యాషన్స్ తప్పకుండా విజిట్ చేయండి. ఈ అందరికి ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
అందరు కస్టమర్ అందరి దేవాలందరికీ అడ్వాన్స్ గా హ్యాపీ న్యూ ఇయర్, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. మన షాప్ అయితే విజిట్ అవ్వండి ఫస్ట్, చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. మన అడ్రస్ లేకపోతే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ చేసి చెప్పండి, అడ్రస్ చెప్తాం మేము. ఎనీ టైం మీ ఫోన్ ఆన్ లో ఉంది, కాకపోతే నైన్ నైట్ నైన్ తర్వాత అయితే షాప్ క్లోజ్ ఉంది. ఆ టైంలో ఫోన్ షాప్ లో ఉండిద్దండి. దయచేసి ఆ టైంలో ఫోన్ చేయమని, మార్నింగ్ చేయండి, టెన్ తర్వాత అయితే కాల్ లిఫ్ట్ చేస్తాం మీకు.
బాయ్ అన్న.
అందరికి బాయ్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.